బుధవారం ప్రత్యేకంగా గణపతి కోసం సమర్పించబడింది. బుధవారం అనేది గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు గణపతికి పూజలు చేయడం ద్వారా మీ కోరికలు తీర్చుకోవచ్చు. అలాగే బుధవారం గణపతి పూజతో పాటు కొన్ని పూజలు చేయడం వల్ల గణపతి భక్తుల జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి బుధవారం చేయాల్సిన పూజలేంటో తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాల నుంచి ఎలా గట్టెక్కాలో తెలుసుకుందాం. హిందూ మతంలో వారంలోని ప్రతిరోజు ముఖ్యమైనది. ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితమవుతుంది. శాస్త్రాల ప్రకారం బుధవారం వినాయకుడికి అంకితం చేయబడింది. దేవతలలో గణేశుడు మొదటి పూజింపబడిన దేవుడు. భక్తుల విశ్వాసాల ప్రకారం వినాయకుడిని పూజించడం ద్వారా భక్తులందరికీ కష్టాలను తొలగిస్తాడని నమ్మకం. బుధవారం గణపతి పూజతో పాటు కొన్ని పూజలు చేయడం వల్ల భక్తుల జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి బుధవారం చేయాల్సిన పూజలేంటో తెలుసుకుందాం. విద్యార్థులు పరీక్షలో విజయం సాధించడానికి బుధవారం ఒక పూజ చేయాలి. ఇందుకోసం విద్యార్థులు ఏడు బుధవారాలు నిరంతరం గణేశుడికి శనగపిండిని సమర్పించాలి. ఈ పూజ విద్యార్థులకు మేలు చేస్తుంది. అలాగే వారికి ఉపాధి అవకాశాలు పెంచుతుంది. గణేశుడికి సింధూరం సమర్పించండి. మీ జీవితంలో నిరంతరం సమస్యలుంటే బుధవారం మరో పూజ చేయాలి. ఇందుకోసం వరుసగా ఏడు బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి దీపారాధన చేయాలి. సింధూరం గణపతి విగ్రహానికి పూయడం వల్ల ఉద్యోగ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. కూరగాయల నైవేద్యం. ఇంట్లో ప్రతికూల ప్రభావాల కారణంగా నిరంతరం కుటుంబ కలహాలు, అశాంతి కారణమైతే బుధవారం నాడు పరిహారం చెల్లించాలి. బుధవారం నాడు గణపతి ఆలయానికి కాయగూరలను నైవేద్యంగా పెట్టండి. ఈ పరిహారం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుంది. బెల్లం నైవేద్యం. మీ కోరిక నెరవేరకపోతే ఏడు బుధవారాలు గణపతికి నిరంతరం బెల్లం సమర్పించండి. ఈ పరిహారం మీ కోరికలను తీరుస్తుంది. అలాగే పదకొండు బుధవారాలు వినాయకుడికి బెల్లంతో చేసిన లడ్డూలను నైవేద్యంగా పెట్టడం ద్వారా మీ కోరికలు తీరుతాయి.